మంగళం, నిత్య శుభమంగళం. నేను బెండకాయ కూర వండుతున్నాను. ఇంకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగాక ముందు బెండకాయ ముక్కలు వేయించేసుకోవాలన్నమాట. కొంచెం వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు వేసి, బెండకాయలు అప్పుడప్పుడు ఇలా వేయించుకుని వండుకుంటే ఇదో రకం టేస్ట్. బెండకాయలు ఇలా నూనెలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. కారం కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇది టమాటా, ఉల్లిపాయ బాగా నూనెలో, కొంచెం నూనెలో వేసి వేయించి మిక్సీలో చెక్క బద్దలాగా కొట్టాను. ఆ పేస్ట్ వేసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు బాగా వేగాయి. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకోవాలి. నేనంటే కొద్దిగా చింతపండు వేస్తాను టేస్ట్ కోసం. అలాగే కొంచెం ఇది వేసాను కాబట్టి, టమాటా వేసాను కాబట్టి చింతపండు అసలు ఎంత వేయకూడదు. ఏదో వేసానన్న పేరుకి వేసుకోవాలి. నేను పులుసు మసాలా చేశాను కదా, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది 2 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఫైనల్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకే బాగుంటుంది కొత్తిమీర కన్నా. ఇంకా కూర అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా గ్రేవీగా ఉంది. అది ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే అంత గ్రేవీ రాదు. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు బాగా మిక్స్, బాగా కొంచెం నూనె వేయించి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాదు, చెక్క బద్దలాగా పట్టుకోవాలి. అప్పుడు అది వేస్తే గ్రేవీ ఇలా వచ్చేస్తుంది అనమాట. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ మసాలా. మీకు నేను మసాలా కూడా ఛానల్లో పెట్టాను, చూడండి. ఓకే, అయిపోయింది. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇంకా కూర అయిపోయింది. నేను సాల్ట్ సరిపోయిందిలే చూస్తాను. కరెక్ట్గా సరిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు చేసుకు తినండి, ఎంత టేస్ట్ ఉందంటే. బెండకాయ కూరని అంటే చిరాకు వస్తుంది, కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ కూడా మరీ పులుసులా కాకుండా ఇటు కొంచెం దగ్గరగా వస్తేనే బాగుంటుంది బెండకాయ కూర. ముందు ఇలా నూనెలో వేయించుకుంటేనే ఈ టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. మరి వండుకోండి, తినండి. మంగళం, నిత్య శుభమంగళం.